కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా నాకు ఇలా అయితే అయ్యింది. ఏమైందో ఏంటో ఇంకా వీడియో అయితే చూడండి. అంటే ఎప్పుడు కూడా నేను హ్యాపీగా ఆరోగ్యంగా ఉండేదాన్ని. ఇంకా ఇలా జరిగినప్పటి నుంచి కొంచెం హెల్త్కి కేర్ అయితే తీసుకుంటున్నాను. అది ఏమైందో ఇంకా వీడియో అయితే చూడండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి. ఎవరికైనా వీటి గురించి తెలుసుంటే కొంచెం సజెషన్ అయితే ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజు టిఫిన్ ఏంటంటే దోశ అండ్ అంబలి. రాగిజావ అయితే తాగుతున్నాను డైలీ కూడా. బ్లడ్ కొంచెం తక్కువగా ఉందనేసి ఇంకా రాగిజావ అండ్ పప్పుండ కానీ లేదా బెల్లం కానీ దాని కాంబినేషన్ ఏదో ఒకటి అయితే తీసుకొని ఇంకా అంబలి అయితే తాగుతున్నాను. అంబలిలోని మజ్జిగ కూడా వేసుకొని ఇంకా క్యారెట్ బీట్రూట్ కూడా తీసుకుంటున్నాను. తీసుకోవడం ఇష్టం లేకపోయినా ఇంకా తప్పట్లేదు. కొంచెం లేడీస్ ప్రాబ్లం కూడా కొంచెం ఇచ్చేస్తున్నాను, అందుకనేసి అంటే పీరియడ్స్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి. అందుకని ఇంకా హెల్త్ కోసం అయితే కొద్దిగా కేర్ అయితే తీసుకోవాలి. హెల్త్ కోసం అయితే కేర్ అస్సలు తీసుకోవట్లేదు. ఇందులో మజ్జిగ ఆల్రెడీ అయితే వేసేసాను, కొంచెం పల్చగా చేశాను తాగడానికి వీలైనట్లు, లేకపోతే అస్సలు తాగలేమండి. ఒక లోట అయితే తాగుతున్నాను. బెల్లం తినాలి, బెల్లం కూడా తీసుకొస్తాను, ఒక్క నిమిషం. ఇది తాగడం వల్ల ఓన్లీ బ్లడ్ కోసమని కాదు, కొంచెం స్టామినా కూడా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా కొంచెం పప్పు అయితే ఇంకా సూపర్ ఉన్ను. కూర కానీ ఇంకా అటువంటివి ఏవైనా ఓకే. దాంతో తిప్పుకుంటాము లేకపోతే. తల్లి సౌండ్ తగ్గించు. ఏంటి ఏంటి సౌండ్ తగ్గించండి, కాపీరైట్ క్లైమ్ వస్తుంది.
వీడియో మనం చేసేటప్పుడు సాంగ్స్ అటువంటివి వచ్చాయనుకోండి, మళ్ళీ వాయిస్ అంటే అక్కడ వచ్చిన సాంగ్స్ ఏమైనా సరే మనం వీడియో చేసినప్పుడు సాంగ్స్ అవి వచ్చాయనుకోండి, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. అప్పుడు అంటే దానికి యారో మార్క్ అయితే పడిపోతుంది. అందుకనేసి ఇంకా సాంగ్స్ అవి ఏవి కూడా ఉండకూడదు మనం వీడియో చేసేటప్పుడు. లేదంటే అవి సైలెంట్లో పెట్టేసి మనం మళ్ళీ వాయిస్ ఇవ్వాలి. ఇంకా వాయిస్ ఇచ్చేంత ఓపిక అయితే నాకు లేదు. అందుకని నా రొటీన్ ఇంకా లైఫ్ని నేనైతే వీడియో రూపంలో అయితే పెట్టేస్తున్నాను. తాండ్ర తీసుకొద్దామన్నాను, అది కూడా తీసుకొచ్చాను. అమ్మ వచ్చి 2 కిలోలు అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ 1 కిలో అయితే తినేసాము. ఇగోంటి జీడిపళ్ళు కూడా తెచ్చింది. ఈ జీడిపళ్ళు నేనైతే తినకూడదు. మొన్న రీసెంట్గా నాకు చాలా దగ్గు అయితే వచ్చింది. మళ్ళీ ఈ జీడిపళ్ళు తిన్నాను అనుకోండి, దగ్గు అయితే కన్ఫర్మ్గా ఇంకా ఎక్కువ అవ్వటం కానీ రావటం కానీ జరుగుతుందంట. దగ్గు ఊరకనే వస్తుందంట ఈ జీడిపళ్ళు తినడం వల్ల. అందుకని నేను అస్సలు తినట్లేదు. ఇప్పుడు వచ్చి మనం తాండ్ర అయితే తిందాం. అంబలితో కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే అస్సలు తినలే. తింటే మంచిది, మనం తినలేము. ఇదేంటో మిషన్ తాండ్ర ఏదోలా ఉంది, చాలా బాగుంది. ఇంకా మనకి సీజన్ కూడా వచ్చేస్తుందిలేండి. తాండ్ర ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మామిడి పళ్ళు అంటే ఇంకా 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 ఇష్టం. ఇది కిలో పీస్. ఇది రెడీ యుద్ధానికి బయట. బెల్లం పక్కన పెట్టేసా. తాండ్రతో బాగుంది, తీయగా ఉంటే చాలు. ఇంకా అరిసెలు అయితే చాలా ఉన్నాయి. తీయ ఉంటే అరిసెలతో అయితే తినలేం కదా. తాండ్ర అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా అది తినాలనిపిస్తుంది, అంబలి కూడా తాగాలనిపిస్తుంది నాకైతే. మజ్జిగేసాం కాబట్టి ఈ సింగిల్గా తాగాలనిపిస్తుందిలేండి. ఇంకొంచెం ఏదైనా కాంబినేషన్ ఉంటే ఇంకా బాగుంటుంది. తాండ్ర సూపర్, నెమ్మదిగా అలా తినేయచ్చు సైలెంట్గా.
ఇప్పుడైతే 2 దోశలు అయితే తిందాం. ఇంకా దోశలు వేసుకోవాలి. చట్నీ అయితే చేస్తాను ఆల్రెడీ. పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా వంట కూడా చేసుకోవాలి, ఇంకా వీడియోస్ పెట్టాలి, చాలా పని ఉంది. ఈ మధ్య కొంచెం చాలా బద్ధకం అయితే ఎక్కువైపోయింది. ఇప్పుడే కొంచెం కొంచెం నెమ్మది నెమ్మదిగా ఆ బద్ధకం అయితే తగ్గుతుంది. రెండింటి కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్. అంబలైతే తినేసా, తాగేసా. ఇప్పుడు 2 దోశలు అయితే తినేద్దాం. కొంచెం గ్యాప్ ఇద్దాం. బెల్లం అస్సలు తినలేకపోతుంది మరి. బెల్లం కూడా తింటే బ్లడ్ వస్తుంది, ఐరన్. ఇప్పుడైతే ఈ ఎండలకు అస్సలు రైస్ అయితే తినలేకపోతున్నాం. లిక్విడ్ రూపంలోనే ఏవైనా. నిన్న కూడా జ్యూస్ చేస్తాను, శుభ్రంగా తాగేసాం. ఇప్పుడు ఇంకా బనానా జ్యూస్ అటువంటివి తాగాలి. ఏంటి సపోటా పండు జ్యూస్ ఇంకా తాగలేము, ఒక 2 టైమ్స్ అలా కన్నా ఎక్కువ తాగలేము. ఒక సపోటా పండు అయితే తెచ్చుకున్నాం. ఎర్లీ మార్నింగ్ ఇలాంటి ఫ్రూట్స్, ఇలాంటి లిక్విడ్స్ అటువంటివి తినాలి. పిచ్చి పిచ్చి తిండ్లు కాకుండా ఒక సపోటా పండు తెద్దాం. సపోటా పండు అస్సలు నాకైతే లంచ్ టైంలో కానీ నైట్ కానీ అస్సలు భోజనం అయితే చేయాలనిపించట్లేదు అసలు. ఇంక ఇటువంటివి అయితే ఏదో ఇంట్రెస్ట్గా తినేయాలనిపిస్తుంది కానీ భోజనం అంటే అమ్మో కష్టంగా ఉంది. బాగా మొగ్గింది ఫ్రెండ్స్. టింగ్ టింగ్. ఈ జీడిపండు అలా నన్ను చూస్తుంది, తినరా మేడం అనేటట్టు. అయినప్పుడు మళ్ళీ అది తింటే దగ్గు వస్తుందేమో అని భయం. ఇంకా ఉగాది కూడా వచ్చేస్తుంది కదా మనకి. ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈసారి మంచి ఉగాది పచ్చడి చేసి ఉగాది మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోస్ డైలీగా పెడుతున్నాను కాబట్టి మీతో కూడా అమృతం చాలా బాగుంది. ఈ చాక్తం తక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఈ అంబలి ఇవన్నీ తాగేసాను కదా, కొంచెం తిక్క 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 తిక్కగా ఉంది, అయినా పర్వాలే తినేస్తాను. ఇంకా దోశలు మరి తిన్ను, తింటే ఒక్కటి తింటానేమో, మరి తిన్ను. దోశలు వేసి చాలా డేస్ అయింది, వారం కన్నా ఎక్కువ అవ్వచ్చు అనుకుంటా. అందుకే 1 దోశ తిందాం, కొంచెం గ్యాప్ ఇచ్చి. నేను నైట్ అయితే 2:30 వరకు పడుకోలే, 2:30 వరకు అసలు నిద్ర పట్టట్లే. నైట్లో అలా ఉండిపోతున్నా. కొంచెం హెల్త్ కేర్ అయితే తీసుకోవాలి నాకు. కాసేపు పడుకున్నా సరే నిద్ర తీరిపోయినట్లు అనిపిస్తుంది. దోశ 1 దోశ టేస్ట్ చూద్దాం. చట్నీ చాలా ముద్దగా ఉంది. ఒక్కటి చాలు, ఎంత సూపర్గా ఉంది. లాస్ట్ వన్ నేనే. మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఈ టైంలో టిఫిన్లు అస్సలు తినకూడదు, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి కదా, చాలా దాహం వేసేస్తుంది. అంటే బయటకు వెళ్ళిన వాళ్ళు అయితే అస్సలు తినకూడదు. చల్లగా మజ్జిగన్నం తింటే గింజన్నం కానీ సూపర్గా ఉంటుంది. నాకేంటంటే ఇష్టమే కానీ కూర మట్టుకు ఉండాలి కన్ఫామ్గా. కూర ఉంటేనే తినగలను. ఈ ఎండలకి ఏం తినాలి? పెరుగన్నమే కదా. నేను మట్టి టిఫిన్.
నిద్ర వచ్చేస్తుంది. నైట్ అసలు పడుకోలేదు. ఫినిష్డ్ అయిపోయింది. ఇది ఈరోజు టిఫిన్. ఇప్పుడు వచ్చి లంచ్కి ప్రిపేర్ చేయాలి. చిక్కుడుకాయలు చిక్కాలి. Plate cleaning. ఒక్క దోశ అయినా సరే చాలా హ్యాపీగా తిన్నా, చాలా బాగుంది. హ్యాపీ అంటే తినాలని ఇంకొకటి ఉన్నా తినబుద్ధి అవ్వట్లే, అందుకే ఒక్కదాంతో ఇంకా ఆఫ్ చేస్తా. దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా చిక్కుడుకాయలు అయితే చిక్కుదాము. చిక్కుడుకాయలు తెచ్చి వీడియో అయితే ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ vlog కంటిన్యూ అవుతుంది. నేను డైలీ ఏం చేస్తున్నానో అవే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇంకంతకన్నా నేను చేయలేను, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఇందులో వీడియోలు ప్రత్యేకంగా కేటాయించి టైము చేయడానికి అయితే అవ్వట్లేదు. చేద్దాము అనుకుంటే ఒకరోజు 2 రోజులు పడుతుంది, వీడియో కూడా పెట్టట్లేదు. ఇలా అయితే డైలీగా పెట్టవలసి అంటే పెడుతున్నాను డైలీగా, అందుకని ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే తీసుకొద్దాం. చిక్కుడుకాయలు తీసుకొచ్చిన తర్వాత ఇలా అయితే ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాను. అమ్మా హ్యాపీ.
చిక్కుడుకాయలు బరబఠాని అంటారు కదా, అయితే ఇప్పుడైతే ఇవి చేయాలి. రసం అండ్ కర్రీ చేసేస్తే ఇంకా అయిపోతుంది. పెరుగు ఎలా ఉంటుంది కాబట్టి పెరుగు, కర్రీ అండ్ రసం, రైస్ ఈరోజు మన లంచ్లోకి ఐటమ్స్. చిక్కుడుకాయలు ఫ్రై చేయాలో కూర చేయాలో ఇంకా డిసైడ్ అవ్వలేదు. కూర అయితే బాగుంటుంది, ఇష్టం కూడా నాకు. ఈ మూడు కట్టలు ఎంత తెలుసా? 20 రూపాయలు. 30 చెప్పింది, అయితే 20కి ఇచ్చారు. 20 యాక్చువల్గా ఇంక వాళ్ళు అలా చెప్తారు. ఇప్పుడు ఇంకా దోసపిండి, ఇది వచ్చి దోసపిండి పులుస్తుందని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఒక 2 అవర్స్ అలా ఉంచుతాను. ఉంచితే అప్పుడు మనకి పులిసి దోశ కూడా బాగుంటుంది. ఈవినింగ్కి ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను ఎర్లీ మార్నింగే రుబ్బాను కాబట్టి కొంచెం పులాలి, పులిస్తే టేస్టే వేరు. ఇప్పుడు ఇవైతే చిక్కుకుందాము. ఇంకా లంచ్ నుంచి vlog అయితే ఉంటుంది, చూసి మంచిగా.